కల్కి ఒక చందమామ కథ, నా దృష్టిలో అద్భుతమైన చందమామ కథ.
అవును.
నేను మన చాలామంది డైరెక్టర్లు చెప్తా, విశాలాంధ్ర బుక్ హౌస్కి వెళ్ళండి విజయవాడలో, మొదటి ప్రింట్ నుంచి లాస్ట్ ప్రింట్ వరకు దొరుకుతాయి, కొనుక్కోండి. కల్కి లాంటి సినిమాలు తీయాలంటే ఆ నాలెడ్జ్ ఎక్కువ ఉండాలా. అలాగే థింక్ డీప్ అని ఒక ఛానల్ ఉంటుంది, అవి చూడాలి వీళ్ళు డైరెక్టర్లు నిజంగా చూడాల్సిన ఛానల్స్ అవి. ఆడియో 5-6 ఛానల్స్ ఉంటాయి అనుకుంటా.
కాస్మోస్ గురించి చెప్తారు.
కాస్మోస్ గురించి అబ్బా, ఏం నాలెడ్జ్ అండి అది. కర్ణుడు ఏంటి, మహాభారతంలోని పాత్రల గురించి, అసలు అతల సుతల పాతాళ తలా తల ఏ చెప్తారు కదా, ఆ లోకాల గురించి తెలియని నాలెడ్జ్ని ఓ my God, నిజంగా డైరెక్టర్లు చూడాలి అయ్యి. ఇప్పుడు వాళ్ళు Sivaji కొడుకు
శంభాజీ.
చంబాజీని గురించి వచ్చింది ఏంటంటే, అలాంటిది మహాభారతంలో కొన్ని పాత్రలు, సాంబుడు కృష్ణుడి కొడుకు సాంబుడు, నిజంగా సాంబుడు క్యారెక్టర్ అండి. ఇవన్నీ బొచ్చే నాలెడ్జ్ ఉంది, తీసుకోవాలి డైరెక్టర్లు, పిల్లలు ఇప్పుడు కొత్తగా చేసేవాళ్ళు.
యా.